హాయ్ ఏపీ స్థానిక సంస్థలకు మంచి రోజులు. చిత్తూరు జిల్లా మున్సిపాలిటీలు, పంచాయతీలకు ఎంతో ఊరట కలిగించేలా స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులను విడుదల చేయడంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. దాదాపు 20 నెలలుగా పెండింగ్లో ఉన్న రిజిస్ట్రేషన్ శాఖ స్టాంపు డ్యూటీ సర్ఛార్జీని దశల వారీగా చెల్లించాలని నిర్ణయించింది. జిల్లాకు 35 కోట్ల వరకు రానుంది. ఈ నిర్ణయం స్థానిక సంస్థలకు కొంత ఊరటనిస్తుంది. గత ప్రభుత్వం హయాంలో స్థానిక సంస్థలకు రావాల్సిన నిధుల్లో భారీగా కోతలు విధించింది. జిల్లాలోని మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, మండల జడ్పీలకు జమ కావాల్సిన నిధులన్నీ గత ప్రభుత్వమే వాడేసింది. ఆర్థిక సంఘం నిధులను లాక్కుని చివరికి సాధారణ నిధుల్లోనూ కోత విధించింది. దీంతో పంచాయతీల ఖాతాలన్నీ ఖాళీ అయ్యాయి. ఒక్క అభివృద్ధి పని కూడా చేయలేకపోతున్నామని సర్పంచులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో టీడీపీ కూటమి అధికారంలోకి రాగానే పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్థానిక సంస్థల నిధులపై దృష్టి కేంద్రీకరించారు. పంచాయతీలకు ఇవ్వవలసిన నిధులను వెంటనే విడుదల చేయాలని ఆదేశించారు. దీంతో 20 నెలలుగా అపరిష్కృతంగా ఉన్న స్టాంపు డ్యూటీ సర్ఛార్జీలను దశల వారీగా విడుదల చేయాలని ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖకు 2 రోజుల క్రితం ఆదేశాలు జారీ చేసింది. దీంతో జిల్లాలోని 697 గ్రామ పంచాయతీలు, 5 మున్సిపాలిటీలకు 35 కోట్ల రూపాయల మేర జమ కానున్నాయి. గత ప్రభుత్వంలో 2022 అక్టోబర్ వరకే జిల్లా రిజిస్ట్రేషన్ శాఖ స్టాంపు డ్యూటీ సర్ఛార్జీని చెల్లించింది. 2022 నవంబర్ నుంచి గత నెల వరకు చెల్లించలేదు. తాజా నివేదికల మేర ఈ 20 నెలలకు 35 కోట్ల రూపాయలు జమ చేయాలి. కాగా పుంగనూరు, పలమనేరు మున్సిపాలిటీల్లో ఉద్యోగులకు జీతాల చెల్లింపులకు కూడా నిధులు లేవని కమిషనర్లు అప్పటి మంత్రి పెద్దిరెడ్డికి మొరపెట్టుకోగా ఆ రెండు మున్సిపాలిటీలకు మాత్రం పూర్తిస్థాయి స్టాంపు డ్యూటీ సర్ఛార్జీ విడుదల చేశారు. ఒక మున్సిపాలిటీ లేదా గ్రామ పంచాయతీ పరిధిలో ఉండే ఇళ్లు, స్థలం, పంచాయతీ స్థలం, అపార్ట్మెంట్ క్రయ విక్రయాలు, సేల్ డీడ్ బదిలీ పేరిట రిజిస్ట్రేషన్లు జరిగితే స్టాంపు డ్యూటీ సర్ఛార్జ్ స్థానిక సంస్థల ఖాతాలకు జమ చేయాలి. ఉదాహరణకి ఒక స్థిరాస్తి కోటి రూపాయలకి విక్రయం జరిగితే అందులో 1.5% అంటే 1,50,000 ఆస్తి పరిధిలో ఉన్న పంచాయతీ లేదా మున్సిపాలిటీ ఖాతాకు జమ చేస్తారు. విక్రయించిన ఆస్తి తాలూకా పేర్లు మార్పులు స్థానిక సంస్థలు చేయాలి. స్థానిక సంస్థల చట్టం ప్రకారం ప్రతి రిజిస్ట్రేషన్కు ఖచ్చితంగా నిర్ణయించిన శాతం సర్ఛార్జ్ స్థానిక సంస్థలకు జమ కావాల్సిందే. గత 20 నెలలుగా మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, మండల జడ్పీలకు స్టాంపు డ్యూటీ నిధులు జమ కాలేదు. ఇప్పుడు దశల వారీగా విడుదల కానున్న సర్ఛార్జ్ నిధులతో స్థానిక సంస్థలు అనేక అభివృద్ధి పనులు చేసేందుకు వెసులుబాటు లభిస్తుంది. స్థానిక సంస్థలకు బకాయిలున్న స్టాంపు డ్యూటీ సర్ఛార్జీలను దశల వారీగా జమ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. పెండింగ్లో ఉన్న నిధులన్నీ ఒకేసారి జమ చేయడానికి సాధ్యం కాదు. దశల వారీగా 3 నెలల్లో జమ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేశారు. 2022 నవంబర్ నుంచి జమ చేయని నిధులను ఖజానా ద్వారా జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. Errajanda Media, thank you.